Rayadurgam పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశంలో సభ్యులు మరోసారి వీధిలైట్లు, తాగునీటి సమస్యపై గళం విప్పారు. అధికారులను నిలదీశారు. సోమవారం ఉదయం పదకొండున్నర నుంచి ఒంటి గంట వరకు చైర్పర్సన్ పొరాల శిల్ప అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో అధికార వైసీపీ సభ్యులు పొరాల గోవిందరాజులు, బండి అజయ్, నజీర్, చన్నవీర్ స్వామి, ప్రతిపక్ష టీడీపీ సభ్యులు ప్రశాంతి విద్యుత్, వీధిలైట్ల సమస్యల గురించి, తాగునీటి సమస్య గురించి లేవనెత్తారు. కమిషనర్ కిషోర్ వాటికి సమాధానమిస్తూ కొన్ని అత్యవసరం ఉన్న చోట్ల వీధిలైట్లు వేయిస్తామని తెలిపారు. తాగునీటిపై మాట్లాడుతూ కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. నీరు ఇచ్చే సమయాన్ని పెంచి ఇవ్వాలని సభ్యులు కోరారు. రంజాన్ మాసం ప్రారంభం నేపథ్యంలో మసీదులు, ఈద్గాల వద్ద వీధిలైట్లు శానిటైజేషన్ చేయించాలని కోఆప్షన్ సభ్యులు నజీర్ కోరారు. వైస్ చైర్మన్లు శ్రీనివాస్ యాదవ్, ఒలి బాషా ఈ సమావేశంలో పాల్గొన్నారు.
చేసి ఒక ఇరవై లైట్లు పది లైట్లు రిపేర్ చేస్తారు. తర్వాత ఒక వార్డులో వేస్తే ఇంకో వార్డులో ఉండు. ఈ కంప్లైంట్స్ ప్రతిసారి మీకు చెప్పేదాన్ని. అంటే మేము కౌన్సిల్లో మీకు కావాల్సిన బడ్జెట్ ఎన్ని లక్షలైనా మీకు శాంక్షన్ ఇస్తున్నాము, ఎందుకు ఇక్కడ గ్యాప్ వస్తా ఉంది అనేది మాకు అర్థం కావడం లేదు. టెండర్ ఎవరు ముందుకు రాలేదు, ఎందుకు రాలేకపోయినారు, మళ్ళీ ఎందుకు పిలవలేకపోయినారు? మూడు నాలుగు నెలలుగా ఇదే మా కౌన్సిల్లో ఒక సబ్జెక్టు ప్రతి కౌన్సిలర్ అడగడమే జరుగుతూ ఉంది. మీకు మాత్రం మేము శాంక్షన్ ఇస్తూనే ఉన్నాము. ఏ బడ్జెట్లో మేము ఏమి ఏమి ఇవ్వలేదు మీకు. ఎంత అనుమతి అడిగితే అంత ఇస్తున్నారు కదా మా కౌన్సిల్, మీరు ఎందుకు చేయలేకపోతున్నారో మాకు చెప్పండి.
నీళ్ళైతే చాలా సమస్యగా ఉంది అధ్యక్ష. కొన్ని కొన్ని వార్డులో అయితే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా నీళ్లు రావట్లేదు. మూడు రోజులకి ఒకసారి మా వార్డుకు వస్తానే నాలుగో రోజు. కానీ వాల్మీకి నగర్లో కొన్ని చోట్ల అయితే నీళ్లు రావట్లేదని చాలా ప్రాబ్లంగా ఉంది. వాళ్ళైతే అక్కడికి పోయినప్పుడు
వాటర్ సమస్య అయితే ఎక్కడ లేదు. వాటర్ మూడు రోజులకు ఒకసారి కంపల్సరీ అందరికి వదులుతున్నాం.
కొన్ని చోట్ల వస్తున్నాయి అధ్యక్ష, కొన్ని చోట్ల అయితే నాలుగు రోజులు ఐదు రోజులకి రావట్లేదు.
లేదు, నిన్న పోదంటే అన్ని చోట్ల కవర్ చేస్తున్నారు.
కవర్ అయితే అవుతున్నాయి మేడం.
అన్ని వార్డులను కవర్ అవుతున్నాయి వాటర్.
అంటే మీ పరంగా అయితే వాల్మీకి నగర్ అటు సైడ్ రెండు బోర్లు ఉన్నాయి మేడం, బోర్వెల్స్. అక్కడ బోర్ వాటర్ వదులుతాం, మరి మంచి నీళ్ళు కూడా వదులుతాం మేడం. పైన పోకోకుండా
నీళ్ళు సఫిషియెంట్ గా ఉన్నాయి కదా సార్ మనకు, అయినా నీళ్లు మనకు
సఫిషియెంట్ ఉన్నాయి మేడం. అంటే ఈ ఈ పద్ధతి నాలుగు నాలుగు రోజులకు ఒకసారి, నాలుగో రోజుకి ఇస్తే ఖచ్చితంగా జూలై వరకు ఇవ్వగలము. లేదు మనం రెండు రోజుల తర్వాత మూడో రోజుకి ఇవ్వాలనుకుంటే మరి మీకే ఎండ్ అయిపోతుంది మేడం. ప్రెజెంట్ అయితే మనకి ఉండాల్సింది మూడు వేల యాభై రెండు ఎమ్మెల్డీ ఉండాలి. కానీ ప్రెజెంట్ ఇప్పుడు పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల పది ఉంది ఎమ్మెల్డీ. ఈ పద్దెనిమిది వందల ఎమ్మెల్డీ రోజుకి పద్నాలుగు ఎమ్మెల్డీ డ్రా చేస్తాం మనం. లెక్కేసుకోండి, ఆ లెక్కన పోతే మనకి నూట ముప్పై రోజులే వచ్చేది. నూట ముప్పై రోజులు అంటే నాలుగు
కానీ సార్ త్రీ డేస్ వన్స్ అన్న సఫిషియెంట్ గా వదలండి సార్ మనకు.
అంటే మనకి మరి హెచ్ఎల్సి కెనాల్ ఓపెన్ చేసేది ఆగస్టు మేడం. వర్ష ఈ ముందున్న ఇప్పుడు మరి మేము నిర్ణయించుకున్నాం ఇంతకు మునుపు చైర్పర్సన్తో కూడా మాట్లాడుకున్నాం.
ఆగస్టుకే కానీయండి.
మార్చ్ పదహైదు నుంచి అయినా టూ డేస్ తర్వాత మూడో రోజు వదలండి అని చెప్తున్నారు. నేను ఆ ప్రయత్నం చేస్తాను.
ఫోర్ డేస్ ఒకసారి వదిలినా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఎక్కువ వన్ అవర్ ఖచ్చితంగా వదులుతున్నాం
ఎక్స్ట్రా వదిలిస్తాను మేడం.
వన్ అవర్ వదలండి సార్.
ఇట్లా రంజాన్ పండుగ వచ్చింది, కమిషనర్ ద్వారా మీరు అంతా మబ్బు ఉండే దగ్గర లైట్లు వేయాలని చెప్తారు.
చేయండి సార్.
కొత్త లైట్లు అన్ని వచ్చినాక అన్ని వాటికి ఎన్ని వస్తాయి అన్ని ఒకటేసారి ఇస్తామన్నా.
అవును మేడం. కొన్ని శానిటైజర్ అక్కడ మసీదుల ద్వారా కూడా అక్కడ కసంతో కొద్దిగా శానిటైజర్లు అన్ని క్లీన్ చేయాలని చెప్తున్నాను నేను.
ఇప్పుడు లైట్లు వచ్చినవి ఎందుకు ఇవ్వలేదంటే ఇరవై ఒకటి ఇంకా ఒకటి ఇవ్వలేదంటారని. ఇంకా వస్తాయి, వచ్చిన తర్వాత అన్ని వాటికి సమాప్తి.
కానీ అదే మేడం, రంజాన్ పండుగ వచ్చింది, కొంచెం సిద్ధం చేయండి మేడం.
అవి చూడు పొలం ఏమైనా రిపేర్.
మసీదుల దగ్గర రిపేర్లు ఉండేవన్నా చేయండి సార్ ఫస్ట్.
చేయండి సార్. రీసెంట్ గా ఇప్పుడు పండుగ ఉందని శివరాత్రి పండుగ పండుగ చుట్టూ అన్ని చెప్పినా ఇప్పుడు మసీదు మీద ఇప్పుడు చేయండి
ఆ దగ్గరలో ఎక్కడన్నా రిపేర్లు ఉంటాయి కదా, అవన్నీ చేపించేయండి.
చేయండి సార్, చేయండి సార్.
ఇది స్ట్రీట్ లైటింగ్ అనేది అది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ కాంట్రాక్ట్. అది అది మనం ఒకవేళ మన మున్సిపాలిటీ ఒకటే కాదు, అన్ని మున్సిపాలిటీల్లో కూడా వాళ్ళ టెండరు కొన్ని చోట్ల అక్టోబర్కి, కొన్ని చోట్ల నవంబర్తో వాళ్ళ టెండర్ టైం అయిపోయింది. దాని తర్వాత మనం లోకల్గా టెండర్లు నామ్స్ ప్రకారం వాళ్ళు పిలిచి ఆ నామ్స్ ప్రకారం ఉన్న ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ ప్రకారం మనం పిలిపించి చేసుకోవాలా. కానీ ఇక్కడ మొన్న లాస్ట్ కౌన్సిల్లో ఒక గుత్తేదారుడు పాల్గొంటే అతనికి ఎలిజిబిలిటీ పేపర్ ఒకటి సర్టిఫికేట్ లేదని చెప్పి ఈఈ గారు, పబ్లిక్ హెల్త్ ఈఈ గారు దాన్ని పెండింగ్ పెట్టినారు. అతనితో మాట్లాడి నేను వచ్చినాక విషయం కనుక్కొని మాట్లాడి అది తెప్పించి అతన్ని ప్రైస్ బిడ్ ఈ రోజే ఓపెన్ చేస్తాం. నా డిజిటల్కి కూడా ఈ రోజే వచ్చింది. కావున ఈ యొక్క ఈఎస్ఎల్ అనేది Central Government of India state వాళ్లకు అప్పగించింది. ప్రతిసారి వీడియో కాన్ఫరెన్స్ లో ఈ పేమెంట్ చేయాలని చెప్తున్నారు. కనుక వీటిలో ఏదైనా ఉంటే మనం ఒకవేళ వాళ్ళకు ఎక్కువ పేమెంట్ చేయాలన్నా లేదా తక్కువ చేయాలన్నా ప్రీ ఆడిట్ వాళ్ళు పట్టుకుంటారు. ప్రీ ఆడిట్ వాళ్ళు కాంది మనం ఏం చేయలేము. కనుక తప్పకుండా ఇందులో ఎటువంటి లోపాలు లేకోకుండా నేను కూడా ఫైల్ స్టడీ చేసి తప్పకుండా దీన్ని సరిదిద్దుతా అని చెప్పి తెలియజేస్తాను.
Thank you sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.